హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే పఫ్ హ్యాండ్స్ అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. న్యూ మోడల్ అన్నమాట. ఇది ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, మళ్ళీ క్లారిటీగా మీకు అర్థమయ్యేలా అర్థమయ్యేలా చెప్దామనేసి వచ్చేసానమాట. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో ఆ విధంగా మనం హ్యాండ్ అయితే కొలత చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ పొడవు, వెడల్పు వచ్చేసి ఖర్చుతో ఎయిట్ అండ్ హాఫ్. ఇప్పుడు వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా అయితే త్రీ ఇంచెస్ పెట్టుకొని లోతు అయితే తీసుకోవాలి. లోతు అంటే తెలుసు కదండి, మనం హ్యాండ్ ఎలా అయితే తీసుకుంటామో అలా తీసుకోవాలి. ఇప్పుడు half hand four seven inches తీసుకున్నాం కదా, కింద వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకొని సెవెన్ అండ్ హాఫ్ అయితే పొడవు తీసుకున్నాము. సేమ్ యాజ్ it is అవి లైనింగ్ క్లాత్లని మెయిన్ క్లాత్ల మీద పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే అవుతుంది. మనం త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటున్నాము, కానీ విడివిడిగానే కటింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మడత పెట్టుకొని వెనకతలకి సెంటర్కి కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత మనం ఏదైనా మన శారీలో క్లాత్ని తీసుకుంటే ఆపోజిట్ క్లాత్లు తీసుకుంటేనే దీనికి లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దానిని ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్కి అటాచ్ చేసేసుకోవాలి. హ్యాండ్కి అటాచ్ చేసేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వీడియోలో అలాగైతే చూపిస్తున్నాను, అలాగే మీరు సే సేమ్ యాజ్ it is కుట్టేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మధ్యలో బ్లూ ముక్క ఉంది కదండి, ఆ బ్లూ ముక్క లెంత్ వచ్చేసి పదహారు ఇంచులు అయితే నేను తీసుకున్నాను ఒక హ్యాండ్కి, ఇంకొక హ్యాండ్కి పదహారు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు కుట్టేసుకున్న తర్వాత ఇలాగా మధ్యకైతే బ్లూ ముక్కని మడత పెట్టుకొని ఒక అక్కడ మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే టిక్ పెట్టి మార్కింగ్ కూడా చేసుకున్నాను. అక్కడ నుంచి టూ ఇంచెస్ టూ ఇంచెస్ చొప్పున మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. అంటే కుర్చీల కోసం అనమాట, కుర్చీలు పెట్టుకుంటాం కదండి అందుకు. ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో two inches two inches marking చేసుకున్నాం కదండి, అది సెంటర్లో మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే మనం ఇలా కుర్చీ నేను ఎలా పెడుతున్నానో అదే విధంగా పెట్టుకుంటూ వచ్చేయాలండి. సేమ్ ఇటువైపు పెట్టేసుకున్న తర్వాత ఒక కుట్టు అయితే వేసుకొని మళ్ళీ ఇటువైపు నుంచి కూడా సేమ్ ప్రాసెస్ అలాగే చేయాలండి. మొత్తం కుర్చీలన్నీ దగ్గరగా పెట్టేసుకొని దాని మీద నుంచి ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అయితే పూర్తయిపోయింది. ఇలా అయితే రావాలండి. తర్వాత కింద కుర్చీలు కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొని ఇలా అయితే కుర్చీలు పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. మనకు పఫ్ కదండి కావాలి. అలాగే చిన్న చిన్న కుర్చీలు పెట్టుకుంటూ వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. కొంచెం చిన్నగా టైం పడుతుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం వెనకాతలు ఉన్న ఎగస్ట్రాస్ కట్ చేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న హ్యాండ్ని అది వెనకాతల తిప్పుకొని సెంటర్కి పెట్టుకుంటూ సరిగ్గా చూసుకోవాలండి. కొంచెం క్రాస్ వస్తుంది, పర్వాలేదు. ఆ క్రాస్ వస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఆ సెంటర్కి పఫ్ అనేది వస్తుంది అనమాట. మీరు క్రాస్ వస్తుందని చూసుకోకండి, ఫ్రంట్ ఎలా ఉందో చూసుకోండి. నేను ఇక్కడ టిక్ మార్క్ పెట్టాను కదా, సెంటర్కి బ్లూ దగ్గర సెంటర్కి వచ్చేలాగా కుట్టేసుకున్నాను అనమాట. మీరు కూడా సేమ్ యాజ్ it is మీకు కూడా ఇలాగే వస్తుంది. ట్రై చేయండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు, ట్రై చేయండి. చూడండి నా క్రాస్ ఎలా వచ్చిందో అలా అయితే వస్తుంది. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ముందుకు తిప్పితే ఇలా అయితే వస్తుందన్నమాట. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు సేమ్ ఇదే కొలతలతోనైతే ట్రై చేయండి. తర్వాత కిందన త్రీ బై ఫోర్త్ కదండి, మనం కింద పార్ట్ని రెడీ చేసుకుందాము. లైనింగ్ క్లాత్ పెట్టేసి వెనకాతలకు తిప్పేసుకోవాలండి. తిప్పేసుకొని దానిపైనుంచి ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. సారీ అండి, వీడియోస్ కొంచెం లేట్గా పెడుతున్నానని ఏమనుకోకండి. నేను వీడియోస్ తొందరగా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. అలాగే ఈ ప్రాసెస్ అయిపోయింది చూడండి. కింద పార్ట్ కూడా ఎలా కుట్టేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ ముందుగా కుట్టుకున్నాం కదండి, ఆ క్లాత్ మీద ఈ క్లాత్ని పెట్టుకొని చూసారా, నేను వెనకతలు తిప్పిన దాన్ని మాత్రమే ఇటువైపు పెడుతున్నాను అనమాట. పైకి పెట్టి కుట్టేసుకుంటున్నాను. రెండు కుట్లు అయితే వేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, ఎక్కువ అదే కుట్టు ఊడిపోకుండా ఉంటుందన్నమాట. నేనైతే టూ స్టిచ్చెస్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత కింద వచ్చేసి ఎడ్జెస్ సమానంగా కట్ చేసుకొని అక్కడైతే గోటీకి టూ ఇంచెస్ క్లాత్ని అయితే తీసుకొని స్ట్రైట్గా కుట్టేసాను అనమాట. కుట్టేసుకున్న తర్వాత టిక్స్ అయితే పెట్టుకున్నాను చూడండి. కత్తెరతో అలా కట్ చేసుకుంటే గోటి అనేది బాగా తిరుగుతుంది. ఇప్పుడు గోటి థ్రెడ్ తీసుకొని మనం కుట్టు వేసుకున్నాం కదా, దాని మీద నుంచి వేసుకుంటే సన్నగా చాలా నీట్గా వస్తుంది. మీకు గోటి వేయడం రాకపోతే కనుక మన వీడియోలో చాలా గోటి వీడియోస్ అయితే ఉన్నాయి, పైపింగ్ వీడియోస్, వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. లేకపోతే మీకు అక్కడ కూడా వెళ్ళినా రాకపోతే అది అక్కడ మడత పెట్టేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా అయితే గోటి వేసేసుకున్నామా, మనం గోటి వేసేసుకున్న తర్వాత ఇలా అయితే వచ్చిందండి. వెనకాతల ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, పోములు ఊడిపోకుండా మనం దాన్ని మడత పెట్టుకుంటూ పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుంటే ఫినిషింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రొఫెషనల్ టైలర్స్ ఎలాగైతే కుడతారో ఆ విధంగా అయితే వస్తుంది. మీరు చూడండి ఎంత నీట్గా సింపుల్గా వేసానో. నాకైతే అలవాటు ఉంది, మీకు అలవాటు లేకపోయినా కూడా చాలా నీట్గా కుట్టుకుంటారు. ఇలా అయితే వచ్చిన తర్వాత మనం ఏదైనా షో బటన్ని అక్కడ సెంటర్లో అటాచ్ చేసుకోవాలి బుట్ట దగ్గర.
ఇన్ కేస్ మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి కొత్త టిప్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. Bye bye.